భద్రాచలంలో ఈవోపై దాడి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారికి ఏపీలోని పురుషోత్తపట్నంలో ఉన్న భూములో ఆక్రమణలను అడ్డుకునేందుకు వెళ్లిన ఆలయ ఈవో రమాదేవిపై గ్రామస్తులు దాడి చేశారు. ఈవోతో పాటు ఆలయ సిబ్బంది పైన కూడా ఆక్రమణదారులు దాడికి పాల్పడ్డారు. ఈ క్రమంలో స్పృహ తప్పి పడిపోయిన ఈవోను ఆలయ సిబ్బంది భద్రాచలంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆమెతో పాటు అవుట్సోర్సింగ్ ఉద్యోగి వినీల్ అస్వస్థ గురి కావడంతో అతడికి కూడా చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం వారిద్దరూ కోలుకుంటున్నట్లుగా వైద్యులు తెలిపారు. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం పురుషోత్తపట్నంలో భద్రాచలం రామాలయానికి చెందిన ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎకరాల భూమి ఉంది. చాలా కాలంగా ఇది ఆక్రమణకు గురి అయ్యింది. ఈ వ్యవహారంలో ఏపీ హైకోర్టు దేవస్థానానికి అనుకూలంగా తీర్పిచ్చింది. ఆలయ భూములకు సంబంధించి దేవస్థానానికి పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో నిర్మాణాలు చేపట్టవద్దని అడ్డుకునేందుకు వెళ్లిన ఈవోతో పాటు ఆలయ సిబ్బందిపై గ్రామస్తులు కర్రలతో దాడి చేశారు. ఆలయ ఈవోపై దాడిని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఖండించారు. దేవస్థాన భూములు ఆక్రమణపై అడిగి అడిగేందుకు వెళితే దాడి చేయడం సరికాదన్నారు. దాడి చేసిన వారిపై పోలీసులు వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే కోరడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు, పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఏకంగా వీరు భూములు ఆలయ ఈవోనే ప్రభుత్వ ఉద్యోగం మీద దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.